హలో! హాయ్! నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? సో, ముందుగా అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు అండి. సో, డే అంతా అయిపోతుంది. ఇప్పుడు మీకు విషెస్ చెప్తున్నాను. సో, ఈరోజు నాగుల చవితి కదా! సో, నేను కూడా నాగుల చవితి చేసుకున్నాను. సో, నా డే ఎలా గడిచింది అనేది ఈ వ్లాగ్ అనమాట. సో, ఇంక మార్నింగ్ యాజ్ యూజువల్ వర్క్స్ అదేది కూడా నేను కవర్ చేయలేదు. డైలీ రొటీన్స్లో మీరు చాలా వరకు చూసుంటారు. నా హౌస్ క్లీనింగ్ కావచ్చు, నా gas counter cleaning, so puja before నా ప్రిపరేషన్స్ ఎవ్రీథింగ్ ఇంకా రెగ్యులర్గా వీడియోస్లో చూస్తుంటారు కాబట్టి అదేంటి నేను కవర్ చేయలేదు, అదేంటి అప్లోడ్ చేయలేదన్నమాట వీడియోలో. సో ఇంకా మా అన్ని వర్క్స్ అయితే చేసేసుకున్నాను. ఇంక ఫాస్టింగ్లోనే ఉన్నాను. సో ఇంట్లో పూజ అయితే చేసేసుకొని ఇంకా అక్కడికి కావాల్సినవన్నీ కూడా సర్దేసుకొని ఇంకా బయలుదేరేసామన్నమాట అర్లీగానే. సో యాక్చువల్గా ఈ చవితి మన సైడ్, అమ్మ వాళ్ళ సైడు మోస్ట్లీ ఇలా సపరేట్గా నాగుల చవితి రోజు అయితే రేర్ అనమాట, ఎవరు తక్కువ మంది చేస్తారు. సో రిమైనింగ్ చవితి కదా అని చెప్పి శ్రావణ మాసంలో మనకు వినాయక చవితి అప్పుడు వస్తుంది కదా, ఆ చవితి రోజే ఇలా నాగులకి చేసేస్తారనమాట. మా side, I mean Chittoor side, I mean మా రాయలసీమలో చిత్తూరు, పుంగనూరు ఈ సైడ్ అనమాట, తిరుపతి సైడు. సో ఇక్కడ మాత్రము చాలా అంటే డిఫరెంట్గా ఫస్ట్ టైం చూసాను నేను ఇటు సైడ్. నేను మామూలుగా అక్కడ ఉన్నప్పుడు కూడా చేసుకునేదాన్ని. సో ఇక్కడ డిఫరెంట్గా చూసాను అనమాట. ఏంటంటే ఫుల్ అక్కడికి వెళ్ళి బట్టలు అది పెట్టి సంథింగ్ ఏవో డిఫరెంట్ ఐటమ్స్ అనమాట. మా మేము పెట్టే ఐటమ్స్ కాకుండా మామూలుగా చలివిడి పెడతాము బియ్యంతో అది. సో ఇక్కడే చెరుకుగడలు ఏవేవో డిఫరెంట్గా పెట్టారనమాట. మేబీ ఒక్కొక్కరు ట్రెడిషన్ అలాగ కదా. మరి అక్కడే టపాకాయలు దీపావళి కంటే ఎక్కువ పేల్చారు. సో ఇంకొకటి ఏంటంటే మేమైతే గుళ్ళలో దగ్గరున్న మోస్ట్లీ ఆ పుట్టలకు మన చేల అలా వెళ్తాము. ఇక్కడైతే ఒక్కొక్కరు ఒక్కొక్క పుట్ట వెతుక్కున్నారనమాట. సో ఎన్ని చూసానంటే లిటరలీ ఒక వందల్లో ఉంటాయి, వందల పుట్టల దగ్గర వందల మంది అనమాట. సో ఒక్కొక్కరు ఒక్కొక్క పుట్ట అన్నట్టుగా. సో మాకైతే మేమున్న సైడ్ కొంచెం అవుట్ సైడే మాకు ఎస్టేట్స్ లాగా ఉన్నాయన్నమాట. సో ఇంకా ఫుల్ ఫారెస్ట్ లాగా ఉంటుంది. సో అటు సైడ్ అయితే వచ్చేసాం, మా ఆయన సైడ్ సైడే. సో మాకు కూడా ఒక మంచి పుట్ట అయితే దొరికింది. సో అన్నిట్లో కంటే నాకు ఇది బెస్ట్గా అనిపించింది అంటే చూడ్డానికి. అండ్ ఇంక పుట్ట ఉంది, మిగతా ఎక్కడున్న చిన్న పుట్ట అయినా సరే దానికి కూడా చేసేస్తున్నారు. సో డిఫరెంట్గా అనిపించింది అనమాట. సో నేను కూడా ఇంకా వెళ్ళి దీపం పెట్టేసుకొని సో ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేసుకున్నాను. ఇంకా నార్మల్గా ఇంక మనం పుట్టకి ఏం చేస్తాము, సో పత్తి మాల వేస్తాము, ఇంకా పాలు పోస్తాము, గుడ్డు పోస్తాము, ఇంకా మనం చేసుకున్న ప్రసాదం. నాకు ఆ చలివిడి అది చేసేది రాదు, ఏదో ఒకటి మాత్రం బెల్లంతో ఒకటి ట్రై చేసి పెట్టేశాను, ఇంకేది పెట్టకుండా ఉండకూడదు అని. ఇంకా తాంబూలము అరటిపళ్ళు అయితే పెట్టేశాను అనమాట.
సో, ఇదైతే నా నాగుల చవితి ఇలా జరిగిందండి. సో, మొత్తానికైతే పుట్ట దొరికింది. పుట్టకైతే చేసేసుకున్నాను. సో, ఇక్కడైతే నాకు డిఫరెంట్‌గా అనిపించాయన్నమాట. సో, ప్రతి ఒక్కరు ఫ్యామిలీ, ఫ్యామిలీ మన సైడ్ చాలా తక్కువ అసలు అబ్బాయిలు రా ఇలా వెళ్ళడమే చాలా తక్కువ చూసాను. సో, ఫ్యామిలీ, ఫ్యామిలీ వస్తున్నారు. హ్యాపీగా అందరూ ఏదో పెద్ద ఫెస్టివల్స్ మనం చేసుకుంటాం అలా అంత గ్రాండ్‌గా చేసుకున్నారనమాట. ఇంక నాకు తెలిసిన వరకు నాగుల చవితి ఏమంటే పుట్టకి ఇట్లా చేస్తాం కదా! ఆ పుట్ట మట్టి అంటే నేను నాకు కొంచెం నాలెడ్జ్ వచ్చాక నాకేంటి అని తెలిసాక నేను సెర్చ్ చేసుకొని నాకు తెలిసింది ఏంటంటే పుట్టలు అనేది మామూలుగా ఏ మట్టితో పడితే ఆ మట్టితో పుట్టలు పెట్టవంటండి. ఏ శ్రేష్టమైన మట్టి ఏదైతే ఉంటే ఆ మట్టితో చీమల పుట్టలు పెడతాయి. అవి ఇంక మళ్ళీ పాముల నివాసం ఉంటే మనకు తెలిసిందే. సో, ఆ పుట్ట మట్టి వల్ల ఏంటి యూజ్ అంటే, సో అవి చెవులకి గొంతుకి కన్నా రాసుకుంటే మనకి చెవికి గొంతుకి ఉన్న ప్రాబ్లమ్స్ ఏవైనా ఉంటే వెళ్తాయి అని నమ్మకం ఆ రోజు. సో మేము కూడా అలాగే చేసుకున్నాం. మా వాడైతే వద్దు చీమలు ఉన్నాయి కుట్టేస్తాయి, వద్దు చీమలు ఉన్నాయి కుట్టేస్తాయి అంటున్నాడు. సో ఫైనల్గా అయితే నా పూజ కంప్లీట్ చేసేసుకున్నాను. సో ఇంకా మీరందరూ కూడా నాగులచవితి ఎలా చేసుకున్నారు, చేసుకుని ఉంటే కామెంట్ చేయండి. సో ఇన్ కేస్ ఎవరైనా వైజాగ్లో ఉంటే కామెంట్ చేయండి ఎస్పెషల్లీ. సో నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఫైనల్గా ఈ పుట్ట కోసం అయితే ఎంత వెతికామంటే అండి నిజంగా ఏదో బంగారం కోసం వెతికినట్టు అయిపోయిందనమాట. సో నేను వెతికిన పుట్టలో ఇది బెస్ట్ పుట్ట నాకు కనిపించింది. మిగతా బుజ్జి బుజ్జి పుట్టలు నేను క్యాప్చర్ చేద్దాం అనుకున్నాను కానీ చేయలేదు. ఫన్నీగా వాళ్ళు ఏమైనా నన్ను ఏమన్నా అనుకుంటారని. ఏంటంటే ఇప్పుడు మామూలుగా ఒక చెట్టు కింద చీమలు చిన్నప్పుడు ప్రతిదీ ఒక్కటి కూడా వదలలేదండి. ఒక్కరు కూడా ఎవరికి తోచినట్టు ఎవరెవరు ఇండివిజువల్గా చేసిన దానికి చేయకూడదనో లేదా మేము చేసుకోవాలనో ఒక్కొక్కరు ఒక్కొక్క పుట్ట వెతుక్కున్నారనమాట. సో అది చూసి నాకు చాలా ఫన్నీగా అనిపించింది. అండ్ క్రాకర్స్ అయితే బీభత్సంగా కాల్చారండి దివాళీ కంటే ఎక్కువ. ఈవెన్ లిటరల్ నేను ఆల్మోస్ట్ ఇప్పుడు ఈవినింగ్ సెవెన్ అవుతుంది, ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చి ఎడిట్ చేస్తున్నాను వీడియో. సో టపాకాయలు దివాళీ కంటే ఎక్కువ కాలుస్తున్నారు. ఇటు సైడ్ అయితే నాగులచవితి బాగా చేసుకుంటారంటే. ఇంకా ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మనకి దివాళీ కొంతమందికి ఉంటుంది ఉండదు అలా ఉంటుంది కదా, వీళ్ళు నాగుల చవితిని అలా దివాళీ లాగా కొంచెం గ్రాండ్గా చేసుకుంటారనమాట. దానికంటే చెప్పాలంటే ఇదే గ్రాండ్గా చేసుకుంటామన్నారు వాళ్ళు. సో ఫైనల్గా అయితే నా పూజ అయిపోయి నేను ఇంక ఇంటికి అయితే వచ్చేసాను. యాక్చువల్లీ పాపం వాళ్ళు మార్నింగ్ కూడా తినలేదు, నాతో పాటు ఫాస్టింగ్ ఉన్నారు. ఫ్రూట్స్ అది ఉంటే తినేసారనమాట. రిత్విక్ లేయడమే లేట్కి లేచాడు. ఇంక నేను బయలుదేరే ముందు ఒక టెన్ మినిట్స్ ముందు లే అంతా రెడీ చేసుకొని లేపి జస్ట్ స్నానం చేసి ఇంకా ఫ్రూట్స్ తినిపించుకొని వచ్చేసాను. టిఫిన్ చపాతీ అయితే చేశాను, తింటావంటే వద్దన్నాడు. సో ఇంక రాగానే ఇంక డ్రెస్ అది చేంజ్ చేసేసుకుని వంట అయితే స్టార్ట్ చేసేసాను. ఇంక రైస్ కుక్కర్లో పెట్టేసి ఇంకా వంకాయ కర్రీ, మ్యాంగో ఆల్రెడీ లాస్ట్ వీడియోలో ఊరు నుంచి తెచ్చుకున్నాను కదా, మ్యాంగో రెడీమేడ్ ఆల్రెడీ ఉనింది, జస్ట్ దానికి పోపు పెట్టుకోవాలని. సో మ్యాంగో చట్నీ కొంచెం తిరగబోసేసి మజ్జిగ కొంచెం తిరగబాత పెట్టుకున్నాను అనమాట. ఇంకా లేట్ అయిపోయింది అప్పటికి, పాపం లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయిపోతుంది, ఇంకా ఆకలేస్తుంది.
అని ఇంక టిఫిన్ ఏం తింటారులే ఈ టైం ఒకటేసారి లంచ్ తినేస్తామంటే ఇంక రైసే పెట్టేసాను అనమాట. సో ఫైనల్గా నా లంచ్ కూడా కంప్లీట్ అయిపోయింది. సో చాలా టైర్డ్గా అనిపించింది. ఎండలు అయితే మన సైడు ఫుల్ వర్షాలని రోజు హాలిడేస్ కూడా ఇచ్చేసారు. ఇటు సైడ్ అయితే మనకు వర్షాలు ఉన్నప్పుడైతే ఫుల్ ఎండలు అనమాట. సమ్మర్ ఎలాగుందో అలా ఉంది. కానీ అనుకోకుండా టూ డేస్ నుంచి నైట్లో ఈవినింగ్లో వర్షం పడిపోతుంది అనమాట. మా పరిస్థితి చాలా దారుణంగా అయిపోయింది. కూరగాయలకి వెళ్ళినప్పుడైతే మా కూరగాయల పరిస్థితి చూస్తాను. మీరు అనుకుంటారేమో కూరగాయల మార్కెట్ ఏమైనా పెట్టింది అనుకుంటారేమో, లేదు, మా కూరగాయల పరిస్థితి అలా అయిపోయింది. సో ఏంటంటే మాకు ఇక్కడ ఎవ్రీ థర్స్డే మేము ఉన్న ఏరియాలో మాకు మనకు సంతలాగా జరుగుతుంది. సో అప్పుడు వెళ్ళామనుకోండి వెజెస్ అనేవి చాలా బెస్ట్ అండ్ చీప్గా దొరుకుతాయి అనమాట. ప్లస్ ఆల్ వెరైటీస్ దొరుకుతాయి, ఫ్లవర్స్, ఫ్రూట్స్, వెజిటేబుల్స్, సంథింగ్ మన హోమ్ నీడ్స్ ఎవ్రీథింగ్ మనకి సంథింగ్ తెలిసిందే కదా. సో బయటికి వెళ్ళాల్సిన అవసరం ఏం లేదు, ఫ్యాన్సీ ఎవ్రీథింగ్ అనమాట. మన ఊర్లలో సంత ఎలాగో ఇక్కడ అలాగే. సో ఆ డేస్ ప్లస్ ఇంటికి ఒక ఫైవ్ మినిట్స్ వాకబుల్ డిస్టెన్స్లోనే సంత జరుగుతుంది. సో ఆ డే వెళ్ళి తెచ్చుకున్నామనుకో మనకు మోస్ట్లీ అన్నీ కవర్ అయిపోతుంది, ఒకటికి ఒక చోటుకి వెళ్ళాల్సిన అవసరం ఉండదని ఆ డేస్ వెళ్తాము. సో ఫుల్ వర్షం వల్ల అది కూడా క్యాన్సిల్ అయిపోయింది. వెజిటేబుల్స్ అయితే చాలా కష్టమైపోయిందండి ఇంకా. సో ఇదన్నమాట నా నాగులచవితి వ్లాగ్. ఇలా గడిచింది నా పూజ, నా పుట్ట పూజ, అండ్ మా వాడితో అండ్ మా లంచ్ అయితే రెడీ అయిపోయింది. సో ఈ మ్యాంగో చట్నీ చూస్తా అంటే నిజంగా ఏంటారు నోట్లో లాలాజలం ఊరిపోతుంది అనమాట. సో మీకు ఫోటో వీడియోలో ఎలా కనిపిస్తుంది కానీ డైరెక్ట్గా ఆ కలర్, ఆ టెక్స్చర్ ఎప్పుడెప్పుడు వేడి వేడి రైస్లో వేసి తినేద్దామా అనిపిస్తుంది. ఆ స్మెల్ తిరగబాత పెట్టి నేను కొంచెం ఎక్స్ట్రా పోపు పెట్టి అండ్ తెల్లగడ్డలు అది దంచేసి ఇంకా ఆవాలు మెంతి పొడి కొంచెం ఇంకా కలుపుకొని ఎక్స్ట్రా దానికి యాడ్ చేశాను. సో పికెల్ కంటే సూపర్ గ్రేట్ టేస్ట్ అనమాట. ఎప్పుడెప్పుడు తినేస్తామా అనిపిస్తుంది. సో ఫైనల్గా all works done for me. Afternoon వరకు నా వర్క్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి అనమాట. లంచ్ ఇంకా జస్ట్ డిషెస్ కొన్ని ఉన్నాయి. మా దీపం ఇంకా వెలుగుతూనే ఉంది. ఇది నా కూరగాయల పరిస్థితి అనమాట. ఏంటి అనుకున్నారా, అది ఫుల్ వర్షము, ఇంకా తెచ్చుకోలేదు అంటే ఇంకా మళ్ళీ మీ అన్నీ ఇబ్బంది అయిపోతుంది. సో మొత్తం అప్పటికి కొంచెం కొంచెమే తెచ్చుకున్నాం అనుకో, వెజ్జెస్ కూడా ఎక్కువ తెచ్చుకోలేదు, ఇంక పాడైపోతాయి ఇంక వర్షాల వల్ల. జస్ట్ వన్ డే ఎంత మనము ఆరబెట్టుకొని ఎంత చేసినా కూడా అవి ఫుల్ తడి ఆల్రెడీ పోయింటాయి కాబట్టి వన్ టూ డేస్ ఉంటాయి. ఇంక ఫ్రిడ్జ్లో పెట్టినా ఇంకా వేస్ట్ అయిపోతాయని ఇంక ఫ్రూట్స్ వరకు ఇంక బాబుకు రోజు బాక్స్కి స్నాక్స్ ఉండాలి. ఇంక మా హస్బెండ్ కూడా ఫ్రూట్స్ ఎక్కువ జంక్ ఫుడ్ ఏం తీసుకోండి, బయట ఫుడ్స్ ఏం తీసుకోమంటే మిక్చరు అలాంటివంతా. కాబట్టి ఇది మా పరిస్థితి. So thank you for watching. Bye bye. Please do like, share and subscribe.